ఫోటో తీయనే.
ఫోటో.
లఘు లఘు పొడుము అక్కడ ఉన్నాయి.
మొత్తం అంతా నాకు.
ఆవిడ కొంచెం అనుకుంటారా? సీనియర్ కొంచెం అనుకుంటారా? ఒక స్టెప్ అండి
ఒకసారి అందరూ ఇలా చూడండి.
కొద్దిగా మీరు కొంచెం ఎలా జర్రా
ఏమండి, అందరూ ఇలా చూడండి ఒకసారి. ఏమండి, అందరూ ఇలా చూడండి.
మేడం.
మీరుండగా ఎవరు ఫోటోగ్రాఫర్లు ఎవరు లేరు బాబా.
మళ్ళీ వస్తుందా?
చేస్తాను, నేను చేస్తాను.
సీన్కి వస్తుంది, సీన్కి వస్తుంది. కొంచెం వెనక్కుంటారా?
గురుకులం చూపించండి.
ఈ కొడుకు కొంచెం వెనక్కి వచ్చింది మేడం గారు. తమ్ముడు కొంచెం ఇలా ఇలా వారికి వచ్చావా మేడం గారితో? అందరూ వస్తారు, అందరూ వస్తారు. కొంచెం కొద్దిగా వెనక్కుండవా తమ్ముడు?
నాకు మీ మాది రావట్లేదు, మీరు పెడేస్తుంటే.
మొత్తం వచ్చేస్తాను.
మాది ఊర్లోనండి. ఆ, మాది.
ఒక్క నిమిషం మాట్లాడుతాను. దండం పెట్టుకోమంటారు. ఫ్యాన్ కూడా వచ్చే ఉందా? ఉండదు.
సెల్ ఆవిడకి రమేష్
ఓకే, అదే వచ్చే. ఏమంటే కొంచెం అనుకుంటారా?
రమేష్ చూసుకో, జగదీష్ నీ సెల్
సార్ ఒకసారి చూడరా.
బాస్. సీను సీను నీ సెల్ వచ్చేస్తుంది.
రమేష్ జగదీష్ కొంచెం వెనకరా.
ఆ, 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 తమ్ముడు తమ్ముడు కొంచెం అక్కడ చూడు తమ్ముడు.
రమేష్ కొంచెం వెనకరా చూసుకో. ఏమండి ఏమండి కొంచెం కొంచెం వెనక్కుంటాం.
అంటే కొంచెం అంత ఎలా చూడరా సార్ సార్ కొంచెం ఒకసారి అండి.
ఇది నువ్వే నువ్వేయించుకున్నావు
ఇంకో ఈయన ఈయన కొంచెం ఎంత తప్పుకున్నావా తమ్ముడు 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 ఈయన కొంచెం బ్యాక్. సో కొంచెం సెల్ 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 అనుకోండి.
ఏమండి సెల్లం మా సెల్ల గంట కూడా కదా నీ దాన్ని గంట.
అయ్యో నేను చూసుకోలేదండి.
తమ్ముడు తమ్ముడు అందరికీ కావాలి కదా, కొంచెం బాధపడు, కంగారు పడు కంగారు పడు కంగారు పడతాం.
అవును, ఇందాక నన్ను గెంటాడు, నేను ఏమన్నా మాట్లాడానా? చేతులు తగులుతాయి.
తీసుకో తీసుకో అందరూ. చూసి కూడా ఒకసారి చూడమన్నా. వాళ్ళు లేకుండా ఉడికేసావా? సీన్ వస్తుంది.
రమేష్ పైకి
ఒక స్టెప్ వెనక్కి వెళ్దాం ఉండు. వెనక్కి వెళ్తే అందరూ వస్తారు. ఈ అమ్మాయి అయిపోయింది, ఈ అమ్మాయి అయిపోయింది. సార్ ఒకసారి చూడరా. అంటే కొంచెం అంత ఎలా చూడరా సార్ సార్ కొంచెం ఒకసారి అండి. ఇంకో ఈయన ఈయన కొంచెం ఎంత తప్పుకున్నావా తమ్ముడు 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 ఈయన కొంచెం బ్యాక్. సో
తీసి పైన
అంటే
చూపించండి.
ఈ కొడుకు కొంచెం వెనక్కి
మాది ఊర్లోనండి.
ఓకే, మాది అన్ని ఊర్లో తీస్తాం మేము. మీది ఎవరో మాట్లాడుకో.
మా
ఒక్క నిమిషం మాట్లాడుకుందాం. దాన్ని పెట్టుకోమంటారు.
మీరు లోపలికి వెళ్ళండి మేడం గారు.
కొంచెం వెనక్కి. తమ్ముడు తమ్ముడు కొంచెం అడ్డం చూడతాను. ఇటు కొంచెం అంత ఎలా చూడరా సార్ సార్
కింద కింద
కొంచెం
పట్టుకెళ్ళిపోచ్చా?
అయ్యో నేను చూసుకోలేదండి. మీరు దానికి ఏంటేస్తున్నారు.
అంటే దండం పెట్టుకోవచ్చు.
ఇక్కడ పెట్టండి మేడం గారు.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం కొప్పవరం గ్రామంలో రెండు సంవత్సరాలకు ఒకసారి కర్రివారి సత్తెమ్మ తల్లి సంబరాలు మహోత్సవాలు జరగడం జరుగుతూ ఉంది. గత రెండు సంవత్సరాల క్రితం అది జరిగింది, మరలా ఈరోజు జరుగుతూ ఉంది. మరి మూడు రోజుల కార్యక్రమం ఇది. మొదటి రోజు కార్యక్రమం కత్తెరకొండ అంటారు. అమ్మవారిని ప్రతిష్ఠించినట్టుగా భావించి ఒక కొండలో దీపం పెట్టి దాన్ని తల మీద పెట్టుకుని అమ్మవారిని తల మీద పెట్టుకుని ఊరేగిస్తున్నట్టుగా భావించి ఎవరైనా సంతానం కావలసిన వాళ్ళు ఆ విధంగా చేసినట్టయితే వారికి సంతానం కలుగుతుందనే నమ్మకం. రెండవ రోజు పూజారితో కొరడా దెబ్బలు తినడం. పూజారితో కొరడా దెబ్బలు తింటే ఏదైతే పాపాలు చేశారో ఆ సర్వపాపాలు హరించుకుపోయి వారికి సిరి సంపదలు కలుగుతాయి, వారిని కోరిన కోరికలు తీరుస్తారు ఆ సత్యమ్మ అమ్మవారు అనే నమ్మకంతో ఆ కార్యక్రమం చేస్తారు. మూడవ రోజు పెద్ద ఎత్తున ఇక్కడ తీర్థం జరుగుతుంది. అమ్మవారిని దర్శించుకోవడానికి వేలాది మంది ఇక్కడికి రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్న విశిష్టత ఏమిటంటే మూడవ రోజు కార్యక్రమంలో అందరూ విచిత్రమైన వేషాలు వేసుకుని ఎవరైతే మొక్కుకున్నారో వారిని కోరిన కోరికలు తీరిన వాళ్ళందరూ భిక్షాటన చేస్తూ ఆ భిక్షాటనలో వచ్చిన సొమ్ముని అమ్మవారి హుండీలో వేయడం అనేది ఇక్కడ ఒక ఆచారం. ఆ ఆచారం ప్రకారంగా సత్యమ్మ అమ్మవారిని ఏదైతే కోరిక కోరుకున్నారో ఆ కోరిక తప్పనిసరిగా నెరవేరుతుందనేది ఈ ప్రాంతవాసుల నమ్మకం. ఆ విధంగా నెరవేరిన వాళ్ళంతా వచ్చి భిక్షాటన చేసి ఆ సొమ్ముని అమ్మవారి హుండీలో వేయడం జరుగుతుంది. ఈ ఆచారం ఇక్కడ గత ఎంతో కాలంగా జరుగుతూ ఉంది. అది ప్రతి ఒక్కరికి నమ్మకం. అనేక మంది దృష్టాంతాలు కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అందువల్లనే వేలాది మందిగా ఆ రోజు తరలి రావడం, పెద్ద ఎత్తున ఈ కరివారి వంశస్థులు కానీ గ్రామస్తులు కానీ ఈ ఉత్సవాల నిర్వహణ కోసం పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తారు. మరి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరూ వారి బంధువుల ఆహ్వానం మేరకు వచ్చి సత్యమ్మ అమ్మవారిని దర్శించుకోవడం కూడా జరుగుతుంది. పెద్ద ఎత్తున జరిగే ఈ విశిష్టమైన కార్యక్రమం ఈ ప్రాంతంలో ఒక విశిష్టతను సంతరించుకుంది. ఇవన్నీ ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాల్ని పరిరక్షించడం కోసం గ్రామాల్లో మనందరం ఉమ్మడిగా ఉండి మనం ఒక సంస్కృతిని మనం నిలబెట్టుకునే దిశగా మన ప్రాచీనులు ఇవన్నీ నిర్వచించారు. దానికి నిర్వచనంగా ఇవాళ కొప్పవరం గ్రామంలో జరుగుతున్న ఈ కార్యక్రమాల్లో ఈరోజు పాల్గొనడం జరిగిందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని కుటుంబ సమేతంగా మేము వెళ్ళడం జరుగుతూ ఉందనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.